భారతీయ జనతా పార్టీ నాయకులు తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అసూలు బాసిన సైనికుల త్యాగానికి నివాళులర్పించారు.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో భారతీయ జనతా పార్టీ నాయకులు తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఆపరేషన్ సింధూర్ విజయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఈ ర్యాలీని కొనసాగించారు. బీజేపీ తుని నియోజకవర్గ కన్వీనర్ వెలుగుల గోపాలకృష్ణ ఆధ్వర్యంలో వీరంతా భారత్ మాతాకు జై అంటూ నినాదాలు చేస్తూ ముందుకు కదిలారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో ప్రపంచానికి మన సత్తా చాటమని తెలిపారు. సైనికుల త్యాగ నిరతిని కొనియాడారు. అసూలు బాసిన వీర జవాన్లకు నివాళులర్పించారు. గొల్లప్పారావు సెంటర్ నుండి రామా థియేటర్ వరకు నిర్వహించిన ఈ ర్యాలీలో తుని పట్టణ అధ్యక్షులు కాదంబరి రామకృష్ణ, ఆకెళ్ల శాస్త్రి, ఎన్సీహెచ్వి నారాయణాచార్యులు, సుర్ల రమణ, మల్లా వీరబాబు, ఇల్లా శివ, కొత్తూరు నరసింహారావు, అనిరుద్ వర్మ, కొయ్య పవన్, దొరబాబు, శేషాచలం బాబా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు కాశ్మీర్లోని మిలిటెంట్స్ మన భారత పౌరులని చంపినందుకు గాను దానికి మనం ఆపరేషన్ సింధూర్ అని పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర స్థావరాలన్నింటినీ నాశనం చేసి పాకిస్తాన్ వణికేలాగా మనం చేసినందుకు గాను, మన వీర జవాన్లు దీంట్లోను అసూలు బాసినందుకు గాను ఆపరేషన్ సింధూర్ పేరుతో మేము ర్యాలీ చేస్తున్నాము. మేమే కాదు, భారతదేశంలో ప్రతి భారతీయ పౌరుడు దీనికి దీనికి మద్దతుగా ర్యాలీ చేస్తున్నారు. మేము తుని పట్టణంలో, తుని నియోజకవర్గంలో కూటమి తరఫున మేము ర్యాలీ చేస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి పాల్గొనాలని కోరుకుంటున్నాం. భారత్.
ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా మనం విజయం సాధించడం అవన్నీ కూడా అందరికీ తెలుసు. అందులో భాగంగా మనం మొత్తం దేశం మొత్తం మీద భారీ ర్యాలీలు అవి చేయడం జరిగింది. ఆ సందర్భంగా మన భారతీయ సైనికులకు మద్దతుగా, మన భారతదేశ ప్రభుత్వానికి మద్దతుగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా తుని పట్టణానికి సంబంధించి, తుని నియోజకవర్గానికి సంబంధించి కూటమి కూటమి ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ ర్యాలీలు చేస్తున్న భాగంగా ముఖ్యంగా మన భారతీయ సైనికులు ఇటీవల నిర్వహించినటువంటి కార్యక్రమం ఎంత విజయవంతమైందో ప్రతి ఒక్కరికి తెలుసు. పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పడం కూడా జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ప్రపంచ దేశాలు కూడా శభాష్ అన్న భారతదేశాన్ని ఇవన్నీ కూడా పురస్కరించుకుని భారతీయ సైనికులకి మంచి దృఢ సంకల్పం ఇంకా భవిష్యత్తులో కూడా ఇవ్వాలని మన వాళ్ళందరికీ కూడా సపోర్టుగా ఈ కార్యక్రమం, ఈ భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. కాబట్టి అందరూ కూడా ఇందులో భాగస్వాములు మన భారతీయ సైనికులకి మద్దతు ఇచ్చి వారిని ముందుకు నడిపించాలని ప్రతి ఒక్కరిని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వచ్చిన పాత్రికేయ మిత్రులకు నా నమస్కారాలండి. ఇవాళ తుని నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఆపరేషన్ సింధూర్ లో భాగంగా అలా మన ఏదైతే ఇండియన్ ఆర్మీ సక్సెస్ అయ్యారో అందులో భాగంగా ఈ ర్యాలీ చేయడం జరుగుతుందండి.
గతంలో అంటే ఇరవై ఆరు మంది ఎప్పుడైతే పహల్గామ్లో చనిపోవడం జరిగిందో దానికి ప్రత్యామ్నాయంగా అంటే దాని దాని కౌంటర్ అటాక్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ఆపరేషన్ సింధూర్ అనేది చేయడం జరిగింది. ఇది నాలుగు రోజులు చేయడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా వంద కిలోమీటర్లు దాటి మన ఇండియా ఇండియన్ ఆర్మీ కావచ్చు, లేకపోతే డ్రోన్స్ పట్టుకుని వెళ్ళి ఒక తొమ్మిది ఎయిర్ బేస్ని పేల్చడం జరిగింది. దీని ప్రతీకారంగా ఈ సక్సెస్ పరంగా సక్సెస్ అవడం కారణంగా ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఓకే.
వంద కోట్ల సైనికులం, వంద కోట్ల సైనికులం, భారత్ మాతా కీ, భారత్ మాతా.
Pakistan down down Pakistan down.
Mataram, Bharat Mata key.
Gopalakrishna గారు సైడ్ నుంచోండి, లాక్కోడు కిందకి.
హిందుస్థాన్, హిందుస్థాన్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే.